Hi friends, welcome back to Vinnu Minnu.
Chocolate.
Yes, this is Minnu YouTube channel, this is Vinnu Minnu Vlogs.
Chocolate.
ఇప్పుడు నేను ఇక్కడ మనతో మిన్ను బాబు ఉన్నాడు, my hero Minnu. Minnu hi చెప్పు ఒకసారి మన youtube సబ్స్క్రైబర్కి అందరికి హాయ్ చెప్పు. చూసారా ఫ్రెండ్స్, మన హీరో కాబోయే హీరో త్వరలో మన యూట్యూబ్లో కనిపించబోతున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ ఉంది కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాడు మిన్ను. తర్వాత స్కూల్ అయిపోయిన హాలిడేస్లో కనిపిస్తాడు కదా మిన్ను, కనిపిస్తావు మిన్ను? మిన్ను కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నది మనకు యూట్యూబ్లో చేయాలని. ఎందుకంటే మన youtube ఛానల్ స్టార్ట్ చేసిందే మన మిన్ను కోసమే. అప్పటి నుంచి ఇప్పటి వరకు రన్నింగ్ అవుతూనే ఉంటుంది. ఇంకా మనకు ఫ్యూచర్లో మిన్ను మన ఇద్దరం ఎటు వెళ్దాం?
And pencil.
ఎక్కడికి? అక్కడ లాంగ్ వెళ్దామా? ఓకే, మేమిద్దరం లాంగ్ టూర్లు వెళ్తున్నాం ఫ్రెండ్స్ ప్రజెంట్. మేము నెక్స్ట్ మా ట్రావెల్స్ ఇద్దరిది, మనం మిన్ను నేను ఇద్దరం కలిసి, మిన్ను విన్ను ఇద్దరం కలిసి ట్రావెల్స్ చేస్తున్నాం. ఆ ట్రావెల్స్ వీడియో అన్ని మీకు త్వరలో త్వరలో చూపిస్తాను. ఇక మిన్ను వచ్చిన కాంచిన వీడియోస్ అన్ని కంటిన్యూ ఉంటూనే ఉంటాయి ఫ్రెండ్స్ కదా మిన్ను. ప్రజెంట్ మిన్ను కొంచెం బిజీగా ఉన్నాడు. బిజీ అంటే ఏం చేస్తున్నావు మిన్ను ఇప్పుడు?
Chocolate.
Chocolate తింటుండు మిన్ను బాయ్. మిన్ను చెప్పు, నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు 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 మిన్ను. నోట్లో చాక్లెట్ ఉంది కాబట్టి మాట్లాడలేకపోతాను మిన్ను, లేకపోతే చింపి చీర తీస్తాడు. మిన్ను మిన్ను ఒక కిస్ ఇవ్వా నాకు? Lip kiss, lip kiss Minnu, lip kiss ఇవ్వా? మన youtube ఛానల్ సబ్స్క్రైబ్ చేయమన్నా చెప్పు మిన్ను.
చేయాలి.
సబ్స్క్రైబ్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, సబ్స్క్రైబ్.
కచ్చచ్చు.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్.